అందరికీ నమస్కారం. ఈరోజు ఎగ్జిబిషన్కి వచ్చాం. మన చంద్రబాబు నాయుడు గారు స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వచ్చి ఎగ్జిబిషన్ ఓపెన్ చేశారు. జాతీయ చేనేత దినోత్సవం ఆ రోజు నుంచి రోజు చేనేతల కళ్ళలో నిజంగా ఈరోజు వ్యాపారస్తులతో కూడా మాట్లాడుతుంటే వాళ్ళు నిజంగా చాలా ఆనందంగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మాకు ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెట్టడం వల్ల మాకు మార్కెటింగ్ సదుపాయం బాగా ఉంది, మాకు పని కల్పిస్తే మేము 365 రోజులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చేనేత కార్మికులు తెలియజేశారు. చాలా సంతోషంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో చేనేతలకు 365 రోజులు పని కల్పించడమే ఎన్డీఏ పార్టీ అజెండా అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ 45 రోజుల నుంచి కూడా మేము అనేక చోట్ల చేనేత కార్మికుల దగ్గరికి వెళ్ళాం, వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకున్నాం. వాళ్ళకి గతంలో అయితే 14 నుంచి 19లో అనేక సబ్సిడీలు, అనేక విధాలుగా చేనేతలకు చేదోడు వదకు ఒక పక్క చంద్రన్న కానుక కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, అనేక విధాలుగా వాళ్ళకి అన్ని అందుబాటులో ఉండేటివి. గత 5 సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి మరీ దారుణమైన పరిస్థితి. కొన్ని చోట్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు, కొన్ని చోట్ల మార్కెటింగ్ సదుపాయం లేక వాళ్ళ దగ్గర అలాగే తయారు చేసిన సరుకు అంతా వాళ్ళ దగ్గరే ఉంది. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మేము పరిష్కారం చేస్తున్నాం. గతంలో ఏవైతే రాజయోగం ఉండేదో చేనేతలకు ఆ విధంగా మేము చేనేత కార్మికులకు పెద్దపీట వేస్తున్నాం. అనేక చోట్ల కూడా మేము కూడా ఇంకా ఎగ్జిబిషన్స్ పెట్టడానికి కూడా ప్రయత్నం చేసి వాళ్లకు సేల్స్ కోసం, ఎంకరేజ్మెంట్ కోసం కూడా చేస్తున్నాం. అదేవిధంగా ఆన్లైన్ ఏ విధంగా చేయాలో కొన్ని చోట్ల ట్రైనింగ్ సెంటర్స్ కూడా పెట్టి, కొన్ని చోట్ల క్లస్టర్లు పెట్టి వాళ్ళకు కావాల్సిన సబ్సిడీలన్నీ అందజేస్తామని కూడా తెలియజేస్తూ ఈ ఎగ్జిబిషన్స్ కూడా 7వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు, 21 వరకు కూడా ఎగ్జిబిషన్ జరుగుతుంది. మంచి సేల్స్, రోజుకి యావరేజ్గా 20 లక్షల రూపాయలు సేల్ అవుతుంది. ప్రతి ఒక్కరికి నేను ప్రజలందరికీ తెలియజేసేది ఒక్కటే, చేనేతలకు అండగా ఉందాం. ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించవలసిందిగా కూడా కోరుకుంటూ మన ఆరోగ్యం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి ఉంది. మనం చేనేత వస్త్రాలు ధరించడం వల్ల కూడా స్కిన్ అలర్జీస్ కావచ్చు, అనేక ఆరోగ్య సమస్యలు కూడా ఆరోగ్యంగా ఉంటామని కూడా తెలియజేస్తూ నిజంగా చాలా సంతోషంగా ఉన్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా చేనేతలకు పెద్ద పీటేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం.